ఇంతకు ముందర ఎపిసోడ్లలో మనం పరశురాముడి గురించి చెప్పుకున్నాం. పరశురాముడికి తల్లి తరపున తాత అయ్యే Vishwamitra ఉడి కథను ఇప్పుడు చెప్పుకుందాం. మహర్షుల్లో వశిష్ఠుడి తర్వాత అంతటివాడు Vishwamitra ఉడు. క్షత్రియుడిగా జన్మించి బ్రహ్మర్షిగా అతను సాధించిన విజయాల వెనుక ఎన్నో కష్టాలున్నాయి. ఒక మనిషి గట్టిగా సంకల్పిస్తే ఎంతటి విజయాన్నైనా సాధించగలడని నిరూపించిన మహర్షి Vishwamitra. అతని కథను అందరూ తెలుసుకోవాలి. అసలు Vishwamitra ఉడు ఎవరు, అతని తల్లిదండ్రులు ఎవరో తెలుసుకుందాం. చంద్రవంశంలో ప్రఖ్యాతి చెందిన చక్రవర్తి పురూరవ. అతని వంశంలో కన్యాకుబ్జను పరిపాలించిన చక్రవర్తి కుశనాభ. ఈ కుశనాభ కుమారుడు గాధె చక్రవర్తి. ఆ గాధె చక్రవర్తి కుమార్తె సత్యవతి. ఒకరోజు గాధె చక్రవర్తి దగ్గరకు భృగు మహర్షి కుమారుడైన రుచీకుడు వచ్చాడు. సత్యవతిని ఇచ్చి వివాహం చేయాలని గాధిని రుచీకుడు కోరాడు. అప్పట్లో బ్రాహ్మణులు క్షత్రియులను వివాహం చేసుకోవడం సాధారణమే. అప్పటికీ గాధి సందేహించాడు. క్షత్రియ కన్యను బ్రాహ్మణుడితో వివాహం చెయ్యొచ్చో లేదో అన్న సందేహం గాధికి వచ్చింది. కానీ రుచీకుడి గొప్పదనాన్ని గాధ విన్నాడు. అందుకే ఒక పరీక్ష పెట్టి అప్పుడు సత్యవతితో వివాహం చేద్దామని అనుకున్నాడు. తన కుమార్తెను వివాహం చేసుకోవాలంటే నల్లని చెవులు కలిగిన 1000 తెల్ల గుర్రాలను కన్యాశుల్కంగా ఇవ్వాలని గాధే రుచీకుడిని కోరాడు. అలాంటి గుర్రాలు ఎక్కడా ఉండవు. అందుకే ఆ కోరిక కోరాడు. కానీ రుచీకుడు గొప్ప ఋషి, పైగా భృగువు కుమారుడు. ఎప్పటినుంచో రుచీకుడు వరుణుడి కోసం తపస్సు చేస్తున్నాడు. కానీ ఎప్పుడూ వరుణుడిని ఏమీ కోరలేదు. అందుకే రుచీకుడు వరుణదేవుణ్ణి ప్రార్థించాడు. గాధె కోరిన గుర్రాలను ఇవ్వాలని కోరాడు. వెంటనే వరుణదేవుడు నల్లని చెవులు ఉన్న 1000 తెల్ల గుర్రాలను సృష్టించి ఇచ్చాడు. ఆ గుర్రాలను స్వీకరించాక గాధె రుచీక సత్యవతుల వివాహం చేశాడు. రుచీకుడు ఆశ్రమధర్మం, గృహస్థ ధర్మం పాటిస్తూ జీవితాన్ని గడుపుతున్నాడు. కొన్నాళ్లకు సత్యవతికి పిల్లలు కావాలన్న కోరిక కలిగింది. అలాగే తన తండ్రి అయిన గాధెకు కూడా వారసులు లేరని, వారికి కూడా ఒక కుమారుడు కావాలని రెండు కోర్కెలను సత్యవతి కోరింది. రుచీకుడు సరే అన్నాడు. అలా గాధికి శక్తివంతుడైన వారసుడిని, తనకు గొప్ప మహర్షి కాగలిగే బిడ్డను కోరుతూ రుచీకుడు ఒక యజ్ఞం చేశాడు. క్షత్రియ మంత్రాలతో ఒక అన్నప్రసాదాన్ని, బ్రాహ్మణ మంత్రాలతో మరో ప్రసాదాన్ని సిద్ధం చేసి రుచికుడు సంధ్యావందనం కోసం నదికి వెళ్ళాడు. ఈలోపు సత్యవతి, ఆమె తల్లి ఇద్దరూ బిడ్డలను కోరుకుంటూ ఆ ప్రసాదాలను స్వీకరించారు. అయితే క్షత్రియ ప్రసాదాన్ని రుచిక భార్య సత్యవతి, అలాగే బ్రాహ్మణ ప్రసాదాన్ని గాధె భార్య తిన్నారు. అంటే తారుమారైపోయాయి. రుచికుడు నది నుంచి వచ్చాక అసలు విషయాన్ని తెలుసుకున్నాడు. క్షత్రియ ప్రసాదాన్ని నీవు భుజించడం వల్ల మనకు క్రూరుడైన కుమారుడు జన్మిస్తాడని, నీ తల్లిగారికి బ్రహ్మజ్ఞాని జన్మిస్తారని రుచీకుడు సత్యవతికి చెప్పాడు.
చేసిన తప్పుకి సత్యవతి బెదిరిపోయింది. తనకు క్రూరుడైన కుమారుడు వద్దని భర్తను బతిమాలుకుంది. అప్పుడు రుచికుడు మన కుమారుడిగా మహర్షి జన్మిస్తాడని, మనవడు మాత్రం క్రూరమైన స్వభావంతో ఉంటాడని రుచికుడు చెప్పాడు. అలా రుచికకు సత్యవతికి జన్మించిన మహర్షే జమదగ్ని. ఆ జమదగ్ని కుమారుడే పరశురాముడు. గాధికి జన్మించిన గొప్ప క్షత్రియుడు విశ్వరథుడు. Vishwamitra అసలు పేరు ఇదే. జమదగ్నికి విశ్వరథుడు మేనమామ అవుతాడు. కుశనాభ వంశంలో జన్మించినందుకు విశ్వామిత్రకు కౌశికుడనే పేరు కూడా ఉంది. విశ్వరథుడు చిన్నప్పటి నుంచి అపరిమితంగా రాజభోగాలు అనుభవించాడు. కుశాసన అనే గురువు దగ్గర సమస్త అస్త్రవిద్యలను నేర్చుకున్నాడు. ధనుర్విద్యలో మేటి అనిపించుకున్నాడు. కొద్ది కాలానికి గాధే స్వర్గస్థుడయ్యాడు. ఆ తర్వాత కన్యాకుబ్జ రాజ్యానికి విశ్వరథుడు చక్రవర్తి అయ్యాడు. మంచి పరిపాలకుడిగా పేరు తెచ్చుకున్నాడు. క్షత్రియుడు అవడం వల్ల అహంకారం కూడా విశ్వరథుడికి ఎక్కువే ఉండేది. ఒకసారి విశ్వరథుడు తన రాజ్యంలో పర్యటన చేస్తున్నాడు. ఒకచోట అడవిలో ప్రశాంతంగా ఉన్న వశిష్ఠ ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ మహర్షి కూడా విశ్వరథుడికి ఘన సత్కారాలు చేశాడు. భోజనం స్వీకరించి వెళ్లాలని విశ్వరథుడిని వశిష్ఠుడు కోరాడు. అతనికి అతని సేనలకు కూడా అప్పటికప్పుడు పంచభక్ష్యాలతో భోజనం పెట్టాడు. అంతకుముందు ఎప్పుడూ రుచి చూడని ఆ భోజనం అది వేల మందికి క్షణాల్లో ఎక్కడి నుంచి వచ్చిందని వశిష్ఠుడిని అడిగాడు. అప్పుడు వశిష్ఠుడు తన దగ్గర కామధేను అంశతో జన్మించిన శబళ అనే గోవు ఉందని, ఆ గోవు అడిగినవన్నీ ఇస్తుందని చెప్పాడు. అలాంటి గోవు తన దగ్గర ఉండాలని విశ్వరథుడు పట్టుబట్టాడు. ఆ గోవుని తీసుకెళ్లేందుకు ప్రయత్నించాడు. ఆ గోవుని ఇవ్వనని వశిష్ఠుడు కూడా ఆగ్రహించాడు. ఆ సబళను బలవంతంగా తీసుకెళ్లేందుకు విశ్వరథుడు ప్రయత్నించాడు. అప్పటికప్పుడు సబళ వేల మంది సైన్యాన్ని సృష్టించింది. విశ్వరథుడి సైన్యాన్ని క్షణాల్లో సంహరించింది. విశ్వరథుడు అవమానంతో కుంగిపోయాడు. తన క్షాత్రబలం, బాహుబలం ఒక మహర్షి తపోశక్తి ముందు ఎందుకు పనికిరాకుండా పోయాయని బాధపడ్డాడు. ఈ సంఘటనే విశ్వరథుడిని విశ్వామిత్ర మహర్షిగా మార్చింది. తపశ్శక్తితోనే వశిష్ఠుడిని సంహరిస్తాను అని ప్రతిజ్ఞ చేసి Vishwamitra ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మాస్త్రంతో సహా ఎన్నో అస్త్రాలు సాధించి మళ్లీ వశిష్ఠాశ్రమానికి వచ్చాడు. అస్త్రాలు ప్రయోగించి వశిష్ఠుడి ఆశ్రమాన్ని భస్మం చేశాడు. వశిష్ఠుడు విశ్వామిత్రుడిని ఆపేందుకు ప్రయత్నించాడు. కానీ Vishwamitra వశిష్ఠుడిని సంహరించాలని ఆగ్నేయాస్త్రం, వాయువ్యాస్త్రం, చివరికి బ్రహ్మాస్త్రం కూడా ప్రయోగించాడు. అన్ని అస్త్రాలను వశిష్ఠుడు తన బ్రహ్మదండంలో కలిపేసుకున్నాడు. విశ్వామిత్రుడికి ఏమీ అర్థం కాలేదు. తన తపశ్శక్తి అంతా పోయింది. వశిష్ఠుడిని ఎదిరించేందుకు తన శక్తి సరిపోదని అర్థమైంది. మళ్లీ అవమానంతో Vishwamitra వెనక్కి వెళ్ళిపోయాడు. వశిష్ఠుడి దగ్గర బ్రహ్మ బలం ఉంది కాబట్టి అతన్ని ఎవరూ ఏమీ చేయలేరని అర్థమైంది. అందుకే Vishwamitra తాను కూడా బ్రహ్మర్షి కావాలని అనుకున్నాడు. ఘోర తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. రాజ్యాన్ని వదిలేశాడు. తన ప్రియ సఖి అయిన భార్యను తీసుకుని అడవులకు వెళ్ళాడు. అక్కడే ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేశాడు. కానీ భార్య ఉంది కదా, అందుకే సంసారంలోనూ ఉన్నాడు. ఫలితంగా తపస్సు మాట ఎలా ఉన్నా నలుగురు పిల్లల్ని కన్నాడు. సహజంగా క్షత్రియుడు కాబట్టి Vishwamitra ఎన్నో ఏళ్ల వరకు తన రజోగుణాన్ని వదలలేకపోయాడు. విశ్వామిత్రుని కుమారులు హవిచ్చంద, దృఢనేత్ర, మహారథ, మధుచ్ఛంద. వీరిలో మధుచ్ఛంద అద్భుతమైన ఋషి. ఋగ్వేద మంత్రాలు దర్శించి అపూర్వ మహర్షి అయ్యాడు. సంసారం చేస్తూనే తపస్సు చేసిన ఆ చిత్తశుద్ధికి బ్రహ్మ మెచ్చుకొని ప్రత్యక్షమయ్యాడు. Vishwamitra, నీకు రాజర్షి హోదా ఇస్తున్నాను అని చెప్పి మాయమయ్యాడు. కానీ Vishwamitra సంతృప్తి చెందలేదు. ఇంత తపస్సు చేస్తే రాజర్షి హోదా మాత్రమే దక్కిందని బాధపడ్డాడు. తన ఘోర తపస్సుకి సంసార సుఖాలు అడ్డుపడుతున్నాయని ఈసారి భార్యాబిడ్డలను రాజ్యానికి పంపేశాడు. ఐహిక సుఖాలను వదిలేసి Vishwamitra ఘోర తపస్సు చేశాడు. సరిగ్గా అప్పుడే ఒక కురూపి రూపంలో ఒకరు వచ్చి విశ్వామిత్రుడిని శరణు వేడాడు. అతనే త్రిశంకుడు. శ్రీరాముడి కన్నా కొన్ని తరాల ముందు పాలించిన ఇక్ష్వాకు రాజు త్రిశంకు. బతికి ఉండగానే తన శరీరంతోనే స్వర్గానికి వెళ్లాలని త్రిశంకు కోరిక. ఆ కోరికను తన రాజగురువు అయిన వశిష్ఠుడికి చెప్పాడు. ప్రకృతి విరుద్ధమైన అలాంటి యజ్ఞాలు చేయనని త్రిశంకుకి వశిష్ఠుడు చెప్పాడు. పైగా ఇలాంటి పిచ్చి పిచ్చి కోరికలు తప్పని కూడా వశిష్ఠుడు త్రిశంకుని దూషించాడు, హెచ్చరించాడు. అప్పుడు వశిష్ఠుడు కుమారులను త్రిశంకు ఆశ్రయించాడు. తండ్రికి తమకు భేదాలు సృష్టించేందుకు వచ్చిన త్రిశంకుని కురూపుగా మారిపోతావని వశిష్ఠుడు కుమారులు శపించారు. అప్పుడు త్రిశంకుకి వశిష్ఠుడికి శత్రువైన Vishwamitra గుర్తొచ్చాడు. అందుకే త్రిశంకు Vishwamitra దగ్గరకు వచ్చి తన కోరికను చెప్పాడు. వశిష్ఠుడిని గెలవాలంటే త్రిశంకుని స్వర్గానికి పంపాలని Vishwamitra పంతం పట్టాడు. Vishwamitra తన తపశ్శక్తితో త్రిశంకు కురూపి రూపాన్ని పోగొట్టాడు. త్రిశంకు కోసం గొప్ప యజ్ఞం చేశాడు. ప్రకృతి విరుద్ధమైన ఆ యజ్ఞానికి ఏ దేవతలు అనుగ్రహించలేదు. అప్పుడు Vishwamitra అప్పటి వరకు తాను సంపాదించిన తన తపశ్శక్తిని అంతటినీ త్రిశంకుకు ధారపోసి శరీరంతో పాటు స్వర్గానికి వెళ్ళు అని Vishwamitra వరం ఇచ్చాడు. వెంటనే త్రిశంకు గాలిలో ఎగురుతూ స్వర్గం వైపు వెళ్ళాడు. అక్కడ దేవేంద్రుడు త్రిశంకుని మధ్యలోనే ఆపేశాడు. గురువు శాపం పొందిన నువ్వు స్వర్గానికి అనర్హుడివి అని దేవేంద్రుడు త్రిశంకుని ఒక్క తోపు తోశాడు. దాంతో త్రిశంకుడు తలకిందులుగా వేలాడుతూ విశ్వామిత్రుడిని పిలుస్తూ ఆహాకారాలు చేశాడు. మళ్లీ Vishwamitra తన తపశ్శక్తితో త్రిశంకుని గాలిలోనే ఆపాడు. తన చుట్టూనే నక్షత్రాలు సప్తర్షి మండలాన్ని ఏర్పరిచి ఒక కొత్త స్వర్గాన్ని త్రిశంకు కోసం సృష్టించాడు. అప్పుడు దేవతలే Vishwamitra దగ్గరకు వచ్చి గురువు శాపం పొందినవాడికి స్వర్గార్హత లేదని చెప్పారు. కానీ నువ్వు సృష్టించిన స్వర్గానికి అధిపతిగా ఈ త్రిశంకు తలకిందులుగా వేలాడుతూ ఉంటాడని వరమిచ్చారు. అలా Vishwamitra త్రిశంకు కోసం అప్పటి వరకు తాను సంపాదించిన శక్తులన్నింటినీ కోల్పోయాడు. మళ్లీ మొదటి నుంచి తపస్సు చేయాల్సి వచ్చింది. ఆవేశంతో తపశ్శక్తిని కోల్పోయానని Vishwamitra బాధపడ్డాడు. ఇక నుంచి ఇలాంటి ఆవేశాలకు పోకుండా తపస్సు చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. మళ్లీ Vishwamitra ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి మళ్లీ బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. ఈసారి విశ్వరథ, నువ్వు ఋషివి అయ్యావు అని చెప్పి అదృశ్యమయ్యాడు. అంటే రాజర్షి నుంచి ఋషి స్థాయికి Vishwamitra వచ్చాడు. Vishwamitra డి లక్ష్యం బ్రహ్మర్షి. అందుకే ఈసారి మరీ తీవ్రంగా Vishwamitra తపస్సు చేశాడు.
ఒకరోజు Vishwamitra స్నానం కోసం నదికి వెళ్ళాడు. అక్కడ అప్పటికే మేనక జలకాలాడుతోంది. ఆమెను చూసి విశ్వామిత్రుడిలో మళ్లీ రజోగుణం బయటకు వచ్చింది. ఆమె సౌందర్యానికి ముగ్ధుడయ్యాడు. 10 సంవత్సరాలు ఆమెతోనే ఉన్నాడు. అలా విశ్వామిత్రకు మేనకకు జన్మించిన కుమార్తె శకుంతల. శకుంతల జన్మించాక విశ్వామిత్రకు మళ్లీ తపస్సు గుర్తొచ్చింది. స్త్రీమోహంలో పడి తన తపస్సంతా వృధా అయిందని తనను తానే దూషించుకున్నాడు. మేనకను ఆ పసిబిడ్డను వదిలేసి Vishwamitra హిమాలయాలకు వెళ్ళిపోయాడు. అక్కడ మాత్రం అన్ని లోపాలను అధిగమించి Vishwamitra మళ్లీ ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకి దేవతలంతా ఆశ్చర్యపోయారు. బ్రహ్మ ప్రత్యక్షమై నువ్వు ఇప్పుడు మహర్షివి అయ్యావు అన్నాడు. రాజర్షి నుంచి ఋషి, ఋషి నుంచి మహర్షి అయ్యాడన్నమాట. అప్పుడు Vishwamitra ఇంత తపస్సు చేశాను కాబట్టి తనకు బ్రహ్మర్షి హోదా ఇవ్వాలని బ్రహ్మను కోరాడు. అప్పుడు బ్రహ్మ ఇంద్రియాలను రాగద్వేషాలను ఎప్పుడైతే పూర్తి నియంత్రణలోకి తెచ్చుకుంటావో ఆనాడు బ్రహ్మర్షి హోదా లభిస్తుందని చెప్పి బ్రహ్మ మాయమయ్యాడు. అంటే కోరికలు, కోపాలు, శత్రుత్వాలు, అహంకారం, కామం ఇలాంటి అవలక్షణాలన్నీ వదిలేయడమే ఋషితత్వమని బ్రహ్మ చెప్పాడు. ఇది మనుషులకు కూడా వర్తిస్తుంది. బ్రహ్మ చెప్పాక ఇక Vishwamitra బ్రహ్మాండమైన తపస్సు చేశాడు. Vishwamitra తపస్సుని ఎలాగైనా చెడగొట్టాలని ఇంద్రుడు రంభను పంపాడు. రంభ గొప్ప సౌందర్యంతో Vishwamitra ముందు నాట్యం చేసింది. ఒక్క క్షణం పాటు Vishwamitra మనసు చలించింది. కానీ ఆ మోహాన్ని అధిగమించాడు. తన తపస్సు చెడగొట్టేందుకు వచ్చిన రంభను రాయివి కావాలని శపించాడు. ఆ ఘోర తపస్సుకి ఇంద్రుడు కూడా భయపడ్డాడు. కానీ Vishwamitra కామాన్ని అధిగమించిన కోపంతోనే రంభను శపించాడు. అంటే కోపాన్ని అతను జయించలేకపోయాడు. అందువల్ల కోపాలు శాపాల వల్ల మళ్లీ Vishwamitra తపశ్శక్తి తరిగిపోయింది. ఆ తర్వాత Vishwamitra తన కోపాన్ని పూర్తిగా వదిలేశాడు. బ్రహ్మర్షి అయ్యే వరకు ఆహారం, నీళ్లు కూడా ముట్టుకోకుండా తపస్సు చెయ్యాలని Vishwamitra నిర్ణయించుకున్నాడు. ఎన్నో ఏళ్లు అలా తపస్సు చేస్తూ యోగ ధ్యానంలోనే Vishwamitra ఉన్నాడు. ఆ ఘోర తపస్సుకి ఉత్పాతాలు సంభవించాయి. దేవతలు కూడా భయపడ్డారు. అందరూ బ్రహ్మ దగ్గరికి వెళ్లారు. బ్రహ్మ కూడా Vishwamitra తపస్సుకు మెచ్చి ఆయన్ను అనుగ్రహించాడు. బ్రహ్మర్షి అని విశ్వామిత్రుని పిలిచాడు. అక్కడితో Vishwamitra కోరిక నెరవేరింది. ఆనందంతో బ్రహ్మను స్తుతించాడు. అలాగే విశ్వామిత్రకు బ్రహ్మ లక్షల ఏళ్లు బతికే దీర్ఘాయువును ఇచ్చాడు. కానీ Vishwamitra తపస్సు విరమించలేదు. వశిష్ఠుడు తనను బ్రహ్మర్షి అని పిలిచే వరకు ఈ తపస్సు విరమించను అని బ్రహ్మకు Vishwamitra చెప్పాడు. ఆ వెంటనే వశిష్ఠుడు వచ్చాడు. విశ్వరథ, ఇక నుంచి నువ్వు విశ్వానికి మిత్రుడవు, బ్రహ్మర్షి Vishwamitra పేరుతో ప్రఖ్యాతి చెందుతావని వశిష్ఠుడు విశ్వామిత్రను ఆశీర్వదించాడు. అప్పటి నుంచి వశిష్ఠ విశ్వామిత్రులు గొప్ప మిత్రులయ్యారు. ఆ తర్వాత Vishwamitra ఋగ్వేదంలో గొప్ప మంత్రాలను దర్శించాడు. వాటిలో అత్యుత్తమమైనది గాయత్రీ మంత్రం. నిత్యం సంధ్యావందనాల్లో తప్పక పఠించే గాయత్రీ మంత్రకర్త Vishwamitra. ఋగ్వేదంలో విశ్వామిత్రుడి పేర ఒక మండలమే ఉంది. ఆ తర్వాత చాలా కాలానికి రాక్షస సంహారం కోసం శ్రీరాముడు అవతరించాడు. రామాయణ కాలం మొదలైంది. శ్రీరాముడికి గురువు వశిష్ఠుడు.
అప్పుడే తన యాగ రక్షణ కోసం తాటకి, మారీచ, సుబాహు రాక్షస సంహారం కోసం శ్రీరామ లక్ష్మణులను Vishwamitra ఉడు తీసుకెళ్లాడు. కౌసల్య సుప్రజారామ అంటూ శ్రీరాముడికి మొట్టమొదటి సుప్రభాతం పలికినది Vishwamitra ఉడే. ఆ సమయంలోనే Vishwamitra శ్రీరాముడికి ఎన్నో అస్త్రశస్త్రాలను బోధించాడు. ఆ దారిలోనే గౌతముడి శాపం వల్ల అదృశ్య స్థితిలో ఉన్న అహల్యను శ్రీరాముడి స్పర్శతో శాప విమోచనం చేయించిన మహర్షి Vishwamitra. ఆ తర్వాత అక్కడి నుంచి Vishwamitra ఉడే రామలక్ష్మణులను మిథిలా నగరానికి తీసుకువెళ్ళాడు. శివధనుస్సుని రాముడితో భగ్నం చేయించి సీతారాముల వివాహాన్ని దగ్గరుండి జరిపించినది కూడా Vishwamitra ఉడే. లోక కళ్యాణం కోసం సీతారాములను కలిపిన మహానుభావుడు Vishwamitra. ఆ తర్వాత మళ్లీ Vishwamitra ఉడు హిమాలయాలకు వెళ్ళిపోయాడు. తపస్సులోనే మునిగిపోయాడు. ఒక సాధారణ క్షత్రియుడు బ్రహ్మర్షి కావాలంటే ఎంత గొప్ప తపస్సు చేయాలో Vishwamitra ఉడి కథ చెప్తుంది. విజయం కావాలంటే మన ఆలోచనలు, మన శరీరం, మన ఇంద్రియాలు, మాట, చేత, కోపం, ఆవేశం, కామం ఎంత నియంత్రణలో ఉండాలో చెప్పే కథే Vishwamitra కథ. అందుకే భరతఖండ చరిత్రలో మహర్షులు అనగానే మొట్టమొదట గుర్తొచ్చే మహానుభావుల్లో Vishwamitra కూడా ఉంటారు.